వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం పూల నుంచి సేకరించే మధువు తేనె. ఒకటి నిలువు తుమ్మెద తేటి. రెండు నిలువు వెలుగు కాంతి. రెండు అడ్డం సువర్ణం కాంచనం. మూడు నిలువు శివయ్య వాహనం నంది. ఎనిమిది అడ్డం కింద దిగువ. నాలుగు నిలువు ఓడ నావ. నాలుగు అడ్డం తండ్రి నాన్న నాయన. ఐదు నిలువు ఇచ్చకాలమారి మోసగాడు నయవంచకుడు. పద్నాలుగు అడ్డం అవంతి దేశంతో అమ్మాయి పేరు బాహుబలిలో తమన్నా అవంతిక. పది అడ్డం యాగాలు యజ్ఞాలు. అలానే పదకొండు నిలువు దాయాది అనగా జ్ఞాతి. ఆరు నిలువు పేరులో రామ శబ్దాన్ని చేర్చుకున్న పక్షులు చిలుకలు రామచిలుకలు. ఇరవై రెండు అడ్డం రక్షించేవాడు రక్షకుడు. పద్దెనిమిది నిలువు వెల్లువ వరద. తొమ్మిది నిలువు దిగులు గుబులు. పదిహేడు అడ్డం వస్త్రం వలువ. పదిహేడు నిలువు మహిళ వనిత. ఇరవై ఒకటి అడ్డం మాట్లాడని వాడు ఋషి ముని. ఏడు అడ్డం మరణం మృతి. ఏడు నిలువు సింహం మృగరాజు. పన్నెండు అడ్డం తాటి మొలక తేగ. పదహారు అడ్డం రక్షాబంధనం రాఖీ. పంతొమ్మిది అడ్డం కోటకొమ్మ బురుజు. పదిహేను నిలువు బాణం అమ్ము అంబు. పదమూడు అడ్డం నిలువు మూడుతో కుమార్తె నిలువు మూడు నంది కుమార్తె అనగా నందిని కాబట్టి పదమూడు అడ్డం ని.
ఇరవై నిలువు తీపి, కారం, పులుపు ఇవి ఏమిటి? రుచులు. ఇరవై ఏడు అడ్డం ఒక మాటను పలికే విధం, కాలు కదపకుండా పనులు చక్కబెట్టుకోగల స్థాయి పలుకుబడి. ఇరవై మూడు నిలువు అబల కాదు సబల. ముప్పై ఒకటి అడ్డం హారం దండ మాల. ఇరవై ఎనిమిది నిలువు షణ్ముఖుడంటే కుమారస్వామి. ముప్పై ఐదు అడ్డం రోత అసహ్యం చీదర. ఇరవై ఏడు నిలువు కంచి దేనికి ప్రసిద్ధి? పట్టుచీర. నలభై మూడు అడ్డం డాష్ కానివాడు మోక్షగామి కాలేడని ఆర్యోక్తి. కామిగానివాడు కామి. నలభై మూడు నిలువు పని కార్యం. నలభై ఏడు అడ్డం దొంగతనం చౌర్యం. నలభై అడ్డం రాణి దొరసాని భార్య స్వామిని. ముప్పై ఆరు నిలువు సేవకుడు గులాము బానిస. ముప్పై ఆరు అడ్డం చిన్న కత్తి బాకు. ముప్పై రెండు నిలువు పత్రం దళం ఆకు. ఇరవై నాలుగు అడ్డం రాగులు చోళ్ళు తమిద. ఇరవై ఐదు నిలువు మంచు మిహిక. ముప్పై రెండు అడ్డం అంబరం ఆకాశం. ముప్పై మూడు నిలువు కలిమి సంపద. ముప్పై ఏడు అడ్డం నేర్పు పనితనం. ముప్పై నాలుగు నిలువు తల్లి మాత. ఇరవై తొమ్మిది అడ్డం నిలువు ముప్పై నాలుగుతో అల్లుడు. నిలువు ముప్పై నాలుగు మాత, అల్లుడు అనగా జామాత కాబట్టి ఇరవై తొమ్మిది అడ్డం జా. ముప్పై అడ్డం పువ్వు సుమం. ఇరవై ఆరు నిలువు ఒక పువ్వు బంతి లాంటిదే చామంతి.
ముప్పై ఎనిమిది నిలువు ఎల్లప్పుడూ నిరంతరం. నలభై ఒకటి అడ్డం పొట్ట ఉదరం. నలభై ఒకటి నిలువు మెడకు తాడు బిగిస్తే ఉరి. నలభై నాలుగు అడ్డం సూర్యుడు సహరి. నలభై ఐదు నిలువు అగ్ని హవం. నలభై ఎనిమిది అడ్డం అడ్డం నలభై రెండుతో కలకలం. అడ్డం నలభై రెండు ఇంకా రాయలేదు. ముందు ముప్పై తొమ్మిది నిలువు చూద్దాము. కుమారుడు నందనుడు. నలభై రెండు అడ్డం తడిక దడి. ఇప్పుడు నలభై ఎనిమిది అడ్డం అడ్డం నలభై రెండుతో కలకలం. నలభై రెండు అడ్డం దడి, కలకలం అనగా సందడి. కాబట్టి నలభై ఎనిమిది అడ్డం సం. నలభై తొమ్మిది అడ్డం బరువు భారం. యాభై అడ్డం కుడి ఎడమైన పండు, పండు తిరగేసి రాయాలి. నలభై ఆరు అడ్డం శిరస్సును తలను. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదము నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.